ఆఫ్ తీయు, నీ బాగా వచ్చింది.
నమస్తే, this is Murthy from Kakinada. Kakinada దగ్గర కొవ్వూరు గ్రామంలో వెలసిన వారాహి అమ్మవారి టెంపుల్కి వచ్చాను. అంటే కొవ్వూరు అనగానే సాధారణంగా ఈస్ట్ గోదావరి దగ్గర మన రాజమండ్రి దగ్గర కొవ్వూరు, అది అందరికీ సుపరిచితమే. కాకపోతే ఇక్కడ కాకినాడ దగ్గర కొవ్వూరు అనేది చాలా చాలా మంది తక్కువ మంది తెలుసు. కానీ ఇక్కడ వారాహి మాత అమ్మవారు అంటే అందరూ ఆలకించి ఉంటారు. సాధారణంగా కాశీ వెళ్ళిన వారికి బాగా బాగా సుపరిచితం అనమాట. కాశీలో వారాహి మాత ఉంటుంది, అంటే క్షేత్ర పాల పాలకురాలు అనమాట ఆవిడ. సాధారణంగా ఏంటంటే ఆ వారాహి మాత అనగానే వరహ లక్ష్మీ నరసింహస్వామి వారి గురించి తెలుసు, వైజాగ్లో ఉంటారు సింహాచలంలో. అటువంటి అంటే విగ్రహ స్వరూపం మాత్రం ఆ లక్ష్మీ నరసింహస్వామి వారిని పోలినట్లుగా ఉంటారు. చూడండి, మీరు గమనించండి.
ఈశ్వర్ గారు వెనకాల బేరం చూడండి.
అంటే ఇక్కడ శక్తిపీఠాలు మీకు తెలుసు కదా, అష్టాదశ శక్తిపీఠాలు అంటే మొత్తం పద్దెనిమిది. అదే మీ అందరికీ తెలిసిన మాధవీదేవి కానీ, లేకపోతే వైష్ణవిదేవి, మాంగ మాంగళ్య గౌరీదేవి కానీ, విశాలాక్షిదేవి, అలా ఒక్కొక్క చోట మొత్తం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక పీఠంగా కూడా అనుకోవచ్చు. సాధారణంగా అమ్మవారికి పూజించాలంటే కనుక అంటే దుర్గామాతకి కాళీమాత అంటే అందరికీ తెలిసిందే, సరస్వతీ మాత కానీ ఇలా అందరికీ తెలుసు. కానీ కానీ వారాహి మాత అంటే కొంతవరకు కొంతమందికే సుపరిచితం అనమాట. కాకపోతే మిగిలిన అమ్మవార్లకి ఈవిడికి తేడా ఏంటంటే ఈవిడి ఉగ్రరూపిణి అండి. సాధారణంగా అమ్మవారికి మనం పూజాకృతులు అటువంటి మనం ఫర్ సపోజ్ విష్ణుమూర్తి పూజ చేయాలనుకోండి వేకుజామున, అలాగే శివుడికి పూజ చేయాలంటే ఈవినింగ్ చేస్తుంటారు. అలాగే ఈ అమ్మవారికి కానీ పూజ చేయాలంటే కనుక మిడ్ నైట్ అంటే రాత్రులు చేస్తూ ఉంటారు సాధారణంగా. అది కొంతమందికి తెలుసు. అదేంటంటే ముఖ్యంగా ఈవిడి చెప్తున్నాను కదా కాశీలో క్షేత్ర పాలకులనని, ఆవిడకి మ్యాక్సిమం రాత్రులు అంటే ఈవినింగ్ అంతా ఆ క్షేత్రాన్ని పరిరక్షిస్తూ ఉంటారు. ఎర్లీ మార్నింగ్ అయ్యేటికి మళ్ళీ వాడి టెంపుల్లోకి వెళ్ళిపోతారు అంటున్నారు. మన కాశీలో అమ్మవారిని చూడడానికి కూడా ఒక రకంగా భయం వేస్తుంది. మీరు గమనించారో లేదో, కాశీకి వెళ్ళినప్పుడు గోపురం నుంచి కిందకి చూస్తాం అన్నమాట. చిన్న చిన్న స్వరూపం మనకి చాలా ఉగ్రరూపంగా ఉంటుంటుంది. అటువంటి వారాహిమాతని ఇక్కడ వీళ్ళు స్వయంభూగా అంటే ప్రతిష్ఠించారు. స్వయంభూ కాదు, ప్రతిష్ఠించారు. మన కళ్ళారా చూడడానికి అయితే ఇంచుమించు చూస్తే మన సింహాచలం లక్ష్మీ నరసింహస్వామి వారి వరహ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆకారాన్ని పోలి ఉంటుందన్నమాట అమ్మవారు. అంటే ఇక్కడ అమ్మవారి యొక్క ప్రసిద్ధి ఏంటంటే ఏదన్నా ఒక మొక్కుబడి అనుకొని మనసారా పూజిస్తే తప్పనిసరిగా ఆ యొక్క ఆ కోరిక నెరవేరుతుందట. అంటే మహిమగల తల్లి అని చెప్పి అందరికీ ప్రసిద్ధి. అంటే చిన్న లేదు పెద్ద లేదు అందరూ భక్తి పారవశ్యంతో ఇక్కడ మొక్కుబడులు చెల్లించుకుంటూ ఉంటారు.
కానీ చూడండి, మంత్రోచ్చారణ కూడా తేడా ఉంటుంది ఇక్కడ. ఐం ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి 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 అండే హండి నమః వృద్ధే వృద్ధే నమః. అంటే మనం మంత్రోచ్చారణ కూడా చూసారా, మామూలు ఓం భూర్భువస్వాహ ఓం తత్తురేణ్యం భర్గో దేవస్య ధీమధీయ యోనః ప్రచోదయాత్ గాయత్రి మంత్రం ఇది. అంటే అంటే వ్యవహారికంలో అందరికీ తెలిసిందే కానీ ఇక్కడ ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వార్తాళి అంటే ఈ మంత్రోచ్చారణ అనేది ఒక బాగా పటుత్వం ఉన్నవారు అంటే బాగా స్పష్టంగా పలకాలి వాటిని. మా అంటే ఈ అమ్మవారిని కీర్తించడం ఎంత పవర్ఫుల్గా ఉంటుందో మనం అంటే మనం చేసే పూజాకృతిని బట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. అంటే ఆ పూజా విధానం కూడా చాలా భక్తి శ్రద్ధలతో చేయాలన్నమాట. ఏమాత్రం కాస్త అవహేళనగానో లేకపోతే శ్రద్ధాశక్తులు లేకుండా చేస్తే ఫలితాలు నెగిటివ్గా ఉంటాయన్నమాట. అందుకని అమ్మవారి విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. చూస్తున్నారు కదా అమ్మవారి యొక్క ఆకారాన్ని.
ఆ హెడ్డింగ్లో అష్టాదశ శక్తిపీఠాల్లో.
ఇదిగోండి మీకు ఇక్కడ అమ్మవారి యొక్క
శ్రీనుబాబు తలిపేస్తావా?
మంత్రోచ్చారణ చూడండి, ఇక్కడ మీకు చూస్తేనే అర్థమవుతుంది.
మళ్ళీ మంగళవారం కదా. సరే.
అంటే ఇక్కడ ఆలయం అయితే చాలా చిన్నదండి, చాలా చిన్న ఆలయం, కానీ బాగా ప్రసిద్ధి. ముఖ్యంగా అంటే ఈ మధ్యకాలంలో మీకు తెలిసే ఉంటుంది, మన ప్రముఖ రాజకీయ నాయకుడు సినిమా యాక్టర్ పవన్ కళ్యాణ్ గారు వారాహి ఈ మాతను ఎక్కువగా పూజిస్తుంటారు. ఆ రకంగా కూడా కాస్త ప్రసిద్ధి చెందారు. అఫ్కోర్స్ అది అప్రస్తుతం అనుకోండి.
ఏంటండి? ఆదివారం, మంగళవారం, శుక్రవారం.
ఏంటండి?
ఎంతమ్మా? అన్నప్రసాదానికి అమ్మా. పొద్దున్న తీసాను పెన్లు పెన్లు తీసాను. ఓకే. తర్వాత ఏమో ఫోన్ పే కొడతాను, తాళాలు అందులో ఉన్నాయి కదా.
అదండి క్లుప్తంగా కాకినాడ దగ్గర కొవ్వూరు, అంటే కాకినాడ రూరల్లో ఉంటుందన్నమాట. కొవ్వూరు శ్రీ శ్రీ వారాహి అమ్మవారి యొక్క పీఠం మీకు చూపించగలిగాను. ఇదే నేను ఫస్ట్ టైం రావడం. వీలైతే ఇటువైపు వచ్చి ఉంటే కనుక ఒకసారి చూడండి. అంటే ఆలయం చిన్నగా ఉన్నప్పటికీ వారాహి మాతను దర్శించుకోవాలంటే మొత్తం మన భారతదేశంలో మూడు చోట్ల ఉన్నట్టున్నాయండి. ఒకటి ఇక్కడ, రెండు కాశీ, మూడు ఉజ్జయిని. ఇక్కడ మన కరెక్ట్గా పూర్తిగా తెలియదు. ప్రస్తుతానికైతే ఆలయ యొక్క స్వరూపం, బాహ్య స్వరూపం చూడండి.
ఆ వైఫై కనెక్ట్ చేసుకున్నాను. ఇదిగో దానికి ఇది నన్ను ఎవరు ఇస్తారు కదా, అదే మొన్న నెల నెలకి ఇస్తాను ఇస్తారు. ఎవరు అందరూ ఎవరు అదా అక్కడ ఒకటి పంతులు గారే కాదు, ఏమీ కాదు. వాయిస్ మెసేజ్ పెట్టు. Nine three nine zero two
One eight two four seven
Bhavani. ఆ నెంబర్ ఎవరిదండి?
అదండి అమ్మవారికి పూర్తి స్వరూపాన్ని చూశారు కదా. ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవాలంటే కాకినాడ నుంచి మీకు సుమారుగా ఒక అరగంట డిస్టెన్స్లో ఉంటారు.
అన్నయ్యదే.
కొవ్వూరు వచ్చేస్తే కనుక సరిపోతుంది. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తానండి. ఓం నమః శివాయ, నమో నారాయణ వాసుదేవాయ నమః.
అమ్మ అలా ఫోటోలు తీసుకోకూడదు అమ్మ దగ్గర.